దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 128వ కీర్తన 5వ చరణము. సియోనులో నుండి యెహోవా నన్ను ఆశీర్వదించును. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే సియోను అనగా మహారాజు యొక్క పట్టణము. రాజులకు రాజైన, ప్రభువులకు ప్రభువైన, అన్ని నామముల కన్నా గొప్ప నామము కలిగిన మన యేసు రాజు నివసించే స్థలము. మనకు అర్థమయ్యేటట్లుగా మాట్లాడుకుంటే సియోను అనగా దేవుని మందిరము. ఆ దేవుని మందిరములో నుండి ప్రభు తన యొద్దకు వచ్చిన వారందరినీ సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. అసలు దేవుని మందిరం అంటేనే దీవెనల ప్రాంగణము. అందులోనికి ప్రవేశించు వారికి ఎలాంటి బాధలున్నా, ఎంతటి వేదనకరమైన పరిస్థితులు ఎదురైనా ప్రభు వాటన్నిటి నుంచి వారిని విడిపిస్తారు. వారి కన్నీటిని తుడిచివేసి, వారి దుఃఖమును తొలగించి, వారి నోటి నిండా నవ్వును కలుగజేసి ప్రహర్షించు పెదవులను ఆయన వారికి దయచేస్తారు. ఆయన సన్నిధిని సంపూర్ణమైన సంతోషము దొరుకుతుంది. ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు కలుగుతాయి. ఆయన మందిరములోని మేలు చేత ఆయన వారిని తృప్తిపరుస్తారు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును గాని ఆయన చెంతను చేరువారికి ఏ మేలు కొదవై ఉండనియ్యరు. ఆకాశ మహాకాశములు పట్టజాలని అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనుడైన గొప్ప దేవుడు నేడు మనము ఆయన మందిర ఆవరణములో సమాజముగా సంఘముగా కూడి ఉండగా ఆయన మనతో కూడా నివసిస్తారు. ఇశ్రాయేలు చేయు స్తోత్రములపై ఆయన ఆసీనుడై ఉన్నారు. ఆయన చెంత చేరు వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేయక వారినందరినీ కనికరించి వారి పరిస్థితులన్నిటినీ బాగు చేయువాడు. ఆయన సన్నిధిని సమీపించి జరుగుచున్న ప్రతి పరిచర్యలో ఆసక్తిగా పాల్గొని శ్రద్ధగా ఆయన వాక్యమును ఆలకించి యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకుని వారందరికీ ఆయన ధన్యకరమైన జీవితమును దయచేస్తారు.
నిశ్చయముగా వారు కష్టపడి సంపాదించిన వారి చేతుల కష్టార్జితమును వారు అనుభవిస్తారు. వారు ధన్యులు, వారికి మేలు కలుగుతుంది. తమ లోగిట తన భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. తన భోజనపు బల్ల చుట్టూ తన పిల్లలు క్రమశిక్షణ కలిగి, సౌందర్యము కలిగి, ఆరోగ్యము కలిగిన, దీర్ఘాయుష్యును కలిగిన ఒలీవ మొక్కల వలె ఉంటారు. మన జీవితకాలమంతయు కృపాక్షేమములే మన వెంట వస్తాయి. మనపై, మన కుటుంబముపై, మనకు కలిగిన సమస్తముపై ఆయన సమాధానమును అనుగ్రహిస్తారు. ఆయన సన్నిధిలో నిత్య జీవమునకు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యమునకు పోవుటకు ఆయన రాకడలో ఎత్తబడే గుంపులో చేర్చబడి భయంకరమైన దేవుని ఉగ్రత దినమందు దాచబడే తీర్పు దినమందు కుడివైపున ఉన్న గొర్రెల గుంపులో చేర్చబడే ఆ నిత్య నరకాగ్నిని తప్పించుకునే శ్రేష్టమైన మార్గములు మనకు తెలియజేయబడతాయి. ఆయన మందిర సహవాసములో ఎడతెగక సమీపించు వారికి దేవుడిచ్చే ధన్యతలు ఇంకా ఎన్నో దాచబడ్డాయి. అవన్నీ మనము పొందుకుని ఆశీర్వాదకరమైన జీవితమును మనము అనుభవించాలంటే కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా, సంఘముగా కూడుకొనుట మనము మానకుండా ప్రతి పునరుత్థాన దినమున ప్రభువు మనకు నియమించిన దినము కాబట్టి ఆసక్తి కలిగి పెందలకడనే ప్రారంభము నుంచి ఆయన మందిరములో పాల్గొవాలి. ఆయన సన్నిధికి వచ్చునప్పుడు మన ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా సరిచేసుకొనుచు ఆయనకు ఇష్టమైన పరిశుద్ధ అలంకారములు ధరించుకుని ఆయనను స్తుతించి ఘనపరచాలి. ఆయన సన్నిధి యొక్క మాధుర్యము భక్తుడైన దావీదునకు తెలుసు కాబట్టి జనులు తన యొద్దకు వచ్చి యెహోవా మందిరమునకు వెళ్ళుదమన్నప్పుడు ఉత్సహించి సంతోషించేవాడు. మరి నేటి నుంచి మనము కూడా ఆయన సన్నిధిని ప్రేమిద్దామా? నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీ పరిశుద్ధ సన్నిధిలో నుండి, సియోనులో నుండి మీరు మమ్మను ఆశీర్వదిస్తాను అని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. వాక్యానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.